హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు watermelon ice cream చూద్దామండి. ముందుగా సేమియాని చిన్న గ్లాస్తో సేమియా తీసుకుని మనం ఇలా ఉడకబెట్టుకోవాలండి. అంటే అన్నం వార్చుకుంటాం కదా, అలా ఉడకబెట్టుకొని ఉడికిన తర్వాత మనం వార్చుకోవాలి. ఇలా స్ట్రైనర్ తీసుకుని స్ట్రైనర్తో వడగట్టుకోవాలి. కొద్దిగా చల్లనీళ్ళు వేసుకోవాలండి దానిపైన, అప్పుడు అంటుకోకుండా సేమియా విడివిడిగా వస్తాయి. తర్వాత పుచ్చకాయ ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాక కొద్దిగా పంచదార, అంటే పుచ్చకాయ కొంచెం తీయగా ఉంటే తక్కువ వేసుకోండి, కొంచెం చప్పగా ఉన్నదంటే కొంచెం పంచదార ఎక్కువ వేసుకోండి. హనీ పంచదార ప్లేస్లో హనీ కూడా వేసుకోవచ్చు. చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూన్ నిమ్మరసం. నిమ్మరసం వేసుకుంటే పుల్లగా ఉంటుందేమో అనుకోవచ్చు, అస్సలు ఉండదండి, కానీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత మన పుచ్చకాయ జ్యూస్ని వడగట్టుకోవాలండి. ఈ ఉడికించిన సేమియా ఉంది కదా, సేమియాని మనం మౌల్డ్స్, ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో కొద్ది కొద్దిగా వేసుకుని కొద్దిగా వేసుకోవాలి, ఒక పావు వంతు వేసుకోవాలంతే. ఈ పుచ్చకాయ జ్యూస్లో కూడా కొద్దిగా సేమియా కలుపుకోవాలండి. వడకట్టిన పుచ్చకాయ జ్యూస్ ఉంది కదా, దానిలో కూడా కొద్దిగా సేమియా కలుపుకొని మనం ఈ మౌల్డ్స్లో ఆ జ్యూస్ని వేసుకోవాలి.
I'll be waiting
కొద్దిగా పైకి కొంచెం వెల్తిగా ఉండేలాగా వేసుకోవాలి, నిండగా వేసుకోకూడదు, కొద్దిగా తక్కువ వేసుకోవాలి.
surprised if you leave.
నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోర్ వీడియోస్.
For me. Tonight I won't be.
తర్వాత ఈ పుల్ల ఐస్ పుల్ల ఉంటుంది కదా, దాన్ని మనం పెట్టేసుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత పుల్లలు పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పెట్టుకుంటే మనకి watermelon సేమియా పుల్లైస్ రెడీ. శరీరానికి ఎంతో చలువ చేసి watermelon పుల్లైస్ రెడీ అండి. సమ్మర్లో పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. చూడడానికి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీ బాడీని కూల్ కూల్ చేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా easy. Please like, share and subscribe my channel. Thank you so much అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్ అండి.